ఆ రోజు ఈ హామీ ఎన్నికలకు ముందు ఇవ్వలేదు. ఆటో డ్రైవర్లకు నేను పదిహేను వేల రూపాయలు ఇస్తాను అనేటువంటి హామీని ఎన్నికలకు ముందు ఇవ్వలేదు. కానీ స్త్రీ శక్తి పథకం ప్రవేశపెట్టిన తరువాత ఈ రాష్ట్రంలో మహిళామ తల్లులు ఒక ప్రభంజనమై ఈరోజు నెలకు కోట్లాది మందిగా ఆర్టీసీలో ఆక్యుపెన్సీ రేటును దాదాపు గతంలో డెబ్బై శాతం పురుషులు, ముప్పై శాతం మహిళలు వెళుతున్నటువంటి రేషియో నుంచి ఎనభై శాతం ఈరోజు మహిళలు, ఇరవై శాతమే పురుషులు పోతున్నటువంటి పరిస్థితిలో ఆటో యజమానులు కానివ్వండి, ఆటో డ్రైవర్లు కానివ్వండి, మా ఉపాధి దెబ్బతింటుందని అన్న వెంటనే ముఖ్యమంత్రి గారు మీ యొక్క ఏదైతే అభ్యర్థనను మన్నించి గత ప్రభుత్వం పదివేలు ఇస్తే కర్ణుణ్ణి మనం చూడలేదు, చేతికి ఎముక లేకుండా దానం చేసిన వ్యక్తిని మనం చూడలేదు. కానీ ఒక కర్ణుడై చేతికి ఎముక లేకుండా దానం చేసిన వ్యక్తిలాగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పదిహేను వేల రూపాయల ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా మీకు అకౌంట్లలో ఈ రోజు వేశారు. ఒక్కసారి మనందరము గౌరవ ముఖ్యమంత్రి గారికి చప్పట్లు కొట్టి మన నియోజకవర్గం తరపున ఆయనకి సంతోషాన్ని, మన హర్షాన్ని, ఆమోదాన్ని వ్యక్తం చేద్దామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. ఇది ప్రజారంజకమైనటువంటి పరిపాలన, ప్రజలు మెచ్చే పరిపాలన, ప్రజలను మెప్పించే పరిపాలన, పేద వర్గాలకు ఆసరాగా ఉండేటువంటి పరిపాలన అంటే ఇదే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన యొక్క రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల తొంభై వేల మందికి ఇస్తే, మన జిల్లాలో పన్నెండు వేల పైచులకు ఇస్తే, మన నియోజకవర్గంలో పన్నెండు వందల పైచులకు మా యొక్క ఆటో యజమానులకి, డ్రైవర్లకి వారి ఖాతాలలో కోటి ఎనభై ఒక్క లక్ష రూపాయలు జమ చేయడం జరిగింది. ఈరోజు ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటే కాదు, గ్రీన్ ట్యాక్స్ రద్దు చేశారు. ఇదే కాకుండా వారం క్రిందట మనకి జిఎస్టి తగ్గించడం మూలాన నేను ఇందాక వచ్చినప్పుడు ఏదైతే ఆటోలో నేను ఎక్కి వచ్చానో అది కొత్త ఆటో. ఆ సోదరుడు ఏం చెప్పాడంటే, ఎప్పుడు తీసుకున్నావు అని చెప్పి ఆ యొక్క సోదరుడు నేను అడిగితే, దసరాకు తీసుకున్నానన్నా, జిఎస్టి తగ్గించిన తర్వాత తీసుకోబట్టి ముప్పై వేల రూపాయలు నాకు ఆటోకు తగ్గింది అని చెప్పి ఆ సోదరుడు చెప్పాడు. ఉంటే ఒక్కసారి లేచి నిలబడమని కోరుతున్నాను ఆ ఆటో డ్రైవర్, ఆటో సోదరుణ్ణి. అతను ముప్పై వేల రూపాయలు నాకు తగ్గింది అని చెప్పి నేను వచ్చేటప్పుడు నాకు చెప్పాడు. రండి ఇక్కడ రండి. రూపాయలు ఎంత పడింది మీకు ఆటో? పైకి రా, మైక్ తీసుకో తీసుకో. అప్పుడు ఎంత పడింది మీకు ఆటో?
సో అతను చెప్పేటువంటి మాట, మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు నాకు ఆటో ఉండేది, నాకు ఇప్పుడు మూడు లక్షల ఇరవై వేల రూపాయల కంటే ఇరవై ఐదు వేల రూపాయలు నాకు తగ్గింది జిఎస్టి తగ్గించడం మూల అని చెప్తా ఉన్నారు. సర్లే, మీ పేరేం పేరును? కంచర్ల శివ, రైట్ శివ. సో ఈ విధంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏదైతే ఉందో, ఈ డబుల్ ఇంజన్ సర్కార్లో ఒకవైపు పేద వర్గాల ప్రజలకి అన్ని విధాలుగా ఆదుకోవడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పనిచేయడం జరుగుతుంది. ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమం చేపడితే రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం, మీ పిల్లలు కూడా వారికి డబ్బులు పడి ఉంటాయి చదువుకునేటువంటి పిల్లలకి. అలాగే దీపం పథకం టూ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లని ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం. ఒక్కొక్క సిలిండర్ ఎనిమిది వందల చిల్లర, దాదాపు రెండు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి మనకు మనకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం. అన్న క్యాంటీన్లు, పేదవాడు పట్టడన్నం తినేదానికి వాడికి ఇబ్బంది పడకూడదనేటువంటి ఉద్దేశంతో ఐదు రూపాయలకే టిఫిన్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం. ఈ రోజు గిద్దలూరులో నేను ఓపెన్ చేసినప్పటి నుంచి దాదాపు ప్రతిరోజు ఐదు వందల పైచిలకు పేద వర్గాల ప్రజలు అక్కడ ఆ యొక్క అన్న క్యాంటీన్ పథకాన్ని వినియోగించుకుంటున్నారంటే పేదవాడికి ఎంత బాసటగా, ఆసరాగా ఈ కార్యక్రమం ఉందో ఒక్కసారి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇదే కాకుండా ఉచిత బస్సు ప్రయాణం గురించి చెప్పాను. ఆగస్టు పదిహేను నాడు ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెట్టక ముందు మహిళలు ముప్పై శాతమే బస్సులో ప్రయాణం చేశారు, డెబ్బై శాతం పురుషులు. అది తారుమారైపోయి దానికి మించి ఎనభై శాతం మహిళలు, ఇరవై శాతం పురుషులు పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం, రైతు చల్లగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఇరవై వేల రూపాయల సంవత్సరానికి వారికి సహాయం అందించేటువంటి కార్యక్రమం. దానిలో భాగంగా మొదటి విడత మన ఏడు వేలు, రెండో విడత త్వరలో మరలా వేయబోతున్నారు. మూడో విడతకి దానికి సంబంధించి సంక్రాంతి నాడు మిగిలిన డబ్బులు ఏడు ఏడు ఆరు వేలు, మొత్తానికి మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలోకెల్లా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదవాడికి ఆసరాగా ఎన్టీఆర్ భరోసా అనేటువంటి పెన్షన్లని సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక యొక్క కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఖర్చు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ దేశంలో మరే ప్రభుత్వము లేదు. అది ఒకే ఒక ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని మనకి ఏదైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్ నాలుగు నాలుగు వేలు, అలాగే వికలాంగ సోదర సోదరీమణులకు ఆరు వేలు, అలాగే ఈ డయాలసిస్ ఇటువంటి చేసుకునే వాళ్ళకి పదివేలు, పదిహేను వేల రూపాయలు మంచంలో నుంచి కదలలేనటువంటి వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపు గడిచినటువంటి ప్రభుత్వం పరిపాలనలో చదువుకున్నటువంటి పిల్లలకి వారి యొక్క శక్తి అంతా నిర్వీర్యం చేసి పెట్టింది. ఎటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలని వారికి కల్పించలేదు నాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆనాటి ముఖ్యమంత్రి. అయితే ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మన యొక్క విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరవై లక్షల ఉద్యోగ కల్పన ఐదు సంవత్సరాల కాలంలో మేము అందిస్తామనేటువంటి ఇచ్చినటువంటి హామీలో భాగంగా రాష్ట్రంలో అధికార పగ్గాలు చేపట్టిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి తొలి సంతకం డిఎస్సి ఫైల్ మీద పెట్టారు. పదహారు వేల పైచిలుకు ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలను మొన్న ఎంత కన్నుల పండుగగా అమరావతిలో జరిగిందంటే అక్కడ చూస్తే నిజంగా వారి సంతోషాన్ని అవధులు లేవు. మాకు ఈరోజు ఇంతమందికి మాకు ఉద్యోగాలు కల్పించినటువంటి ప్రభుత్వం అని చెప్పి ఆ సంతోషపడ్డారు. అటువంటి డిఎస్సిని ఈ రోజు ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారు. ఈ రోజు ఇటువంటి విధానాలలో మన యొక్క ప్రభుత్వం ఈ రోజు ముందుకు పోవడం జరుగుతుంది. నేను మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఆటో డ్రైవర్లకి, ఆటో యజమానులకి ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరి బాగోగులు చూస్తున్నటువంటి ప్రభుత్వం. మంచి చెడులు ఏమున్నా కూడా ప్రభుత్వ ప్రతినిధిగా, ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను మీ వాడిని, నేను మీకు నిరంతరం అందుబాటులో ఉండేవాడిని, మీ స్థానికుడిని, మీ బిడ్డనైనటువంటి నేను ఇక్కడే ఉంటాను. ఎటువంటి కష్ట నష్టం వచ్చినా కూడా, ఏ అవసరం ఉన్నా మీరు నా దగ్గరికి రండి. మీ కష్ట సుఖాలలో మీకు చేదోడు వాదోడుగా పాలు పంచుకుంటాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఏది ఏమైనా కూడా ఈ ప్రభుత్వంలో అందిస్తున్నటువంటి మేలుల గురించి మీరు కూడా నలుగురికి చెప్పవలసిన అవసరం ఉంది. మంచి చేసేటువంటి వాడిని గురించి మంచి మనం చెప్పకపోతే దుర్మార్గుడు ముందుకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ దుర్మార్గమైన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం అందరము నష్టపోయామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఆ రోజు ఆటో వాళ్ళకు బయటి కాలు పెడితే ఇచ్చింది పదివేలు, మనకు తీసుకున్నది ఇరవై వేలు. ఇది మీ అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యాలు. ఇక్కడ కూడా నియోజకవర్గంలో ఏదైనా ఇబ్బందులున్నా నాకు ఫోన్ చేయండి, నిరంతరం అందుబాటులో ఉంటాను. మీరు ఇందాక మా సోదరుడు చెప్పినట్టు మా యోగానంద్ గారు, మా ఎంఈఏ ఎంఈఐ గారితో కానీ లేదా మా యొక్క డిపార్ట్మెంట్ సోదరులతో కానీ ఏ ఇదున్నా నాకు చెప్పండి, వెను వెంటనే ప్రతిస్పందించి మీకు ఇబ్బంది లేకుండా నేను చేస్తాననేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మన నియోజకవర్గంలో అభివృద్ధి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు ఒకవైపు త్రాగునీరు, సాగునీటి యొక్క సమస్యలు పరిష్కరించుకోవడం, రహదారులు అంటే సిమెంట్ రోడ్లను వేసుకోవడం, చెరువులను అభివృద్ధి చేసుకోవడం, అలాగే ఇతర అభివృద్ధి కార్యక్రమాలని మనం పెద్ద ఎత్తున చేసుకున్నాం, రేపు చేసుకోబోతా ఉన్నాం. గతంలో మీ అందరి యొక్క ఆశీర్వాదంతో నన్ను మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకున్నప్పుడు ఏ విధంగా నియోజకవర్గ అభివృద్ధికి నేను కట్టుబడి పనిచేశానో, పేద వర్గాల ప్రజలకి, బడుగు బలహీన వర్గాల ప్రజలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలకి ఏ విధంగా అండదండగా ఉన్నానో ఇవన్నీ మీకు తెలిసినటువంటి విషయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సోదరులారా, కార్మిక సోదరులారా, మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం కార్మిక సంక్షేమ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పేద వర్గాల సంక్షేమ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా ఉండేటువంటి ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరందరూ ఇంత పెద్ద ఎత్తున గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ఇక్కడి వరకు కన్నుల పండుగగా ర్యాలీలో పాల్గొని ఈ రోజు ఒక ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆర్థిక సహాయమే కాదు, ప్రభుత్వానికి మేము వెన్నుదన్నుగా ఉంటామని మీరు చూపినటువంటి సమైక్యత భావానికి మీ అందరికీ నేను శాల్యూట్ చేస్తూ, మనందరము కూడా కలిసి మెలిసి నడుద్దాం, మనం ముందుకు పోదాం, ప్రభుత్వానికి బాసటగా ఉందాం, మంచికి మేలు చేద్దాం అని ఈ సందర్భంగా పిలుపునిస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.
ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వానికి ఒకసారి జేజేలు చెప్దాం. ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కార్మిక లోకం, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఆటో డ్రైవర్లందరూ కూడా ఆటో కార్మికులు.
అక్కడ విజయవాడలో సీఎం గారు ప్రోగ్రాం జరుగుతూ ఉంది. సీఎం గారు అక్కడ అంతా అనౌన్స్మెంట్. రెండు మూడు నెలల క్రితం గ్రీన్ ట్యాక్స్ కూడా మనకి విపరీతంగా రోడ్డు పెరగడం జరిగింది. రెండు వేలు గ్రీన్ ట్యాక్స్ కూడా మీ అందరికీ దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది. మొన్న సీఎం హండ్రెడ్ పర్సెంట్ చేయడం జరిగింది. అబౌ పెంచిన టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా తగ్గించడం జరిగింది. అది మనందరికీ కూడా ఒక శుభపరిణామం గ్రీన్ ట్యాక్స్ తగ్గడం. దాంతోపాటు అది జరిగిన ఈ రెండు మూడు నెలలకి మళ్ళీ మీ అందరికీ ఆటో డ్రైవర్కి వాహన యజమానులకి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మీకు బాగా కలిసి వచ్చారు ఇప్పుడు గ్రీన్ నుంచి అండి. ఏదైనా ఆటో గ్రీన్ గ్రీన్ సర్టిఫికేట్ కానీ రిపేర్ చేసుకోవడానికి, లేకపోతే డాక్యుమెంటేషన్ చేసుకోవడానికి, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ చేసుకోవడానికి, చేసుకోవడానికి, ఇన్సూరెన్స్.
జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నల్లబోతుల శ్రీనివాస్ గారిని ఆహ్వానిస్తున్న వారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం, ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇరవై ఐదు సంవత్సరాలకే ఎమ్మెల్యేగా అయి ముప్పై సంవత్సరాలకు మంత్రిగానైనటువంటి అలాగే ఆయన.
సంక్షేమం సంక్షేమం సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోతున్న మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మరో సంక్షేమ పథకంలో భాగంగా ఈరోజు ఆటో డ్రైవర్లకి వాళ్ళ ఖాతాల్లో తరతమ లేకుండా అందరికీ పదహైదు వేల రూపాయలు ఈ రోజు జమ అవుతున్న సందర్భంగా ఏర్పాటు చేయబడ్డ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత అన్న ముత్తుముల అశోక్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గిద్దలూరు స్పెషల్ ఆఫీసర్ వారికి, గిద్దలూరు నగర పంచాయతీ కమిషనర్ వారికి, ఆర్టీఓ గారికి, గిద్దలూరు తహసీల్దార్ గారికి, జడ్పీటీసీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి డైరెక్టర్లకు, మాజీ ఎంపీపీలకు, ప్రజెంట్ ఎంపీపీలకు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, సంక్షేమం అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే సంక్షేమం. మన అభివృద్ధి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఏమైతే ప్రజల యొక్క అవసరాలు ఉన్నాయో గుర్తించి సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇటీవలే మనం సూపర్ సిక్స్ ను సూపర్ హిట్ గా చేసుకున్నాము. ఈ మహిళా తల్లులకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తానటువంటి ఎన్నికల మేనిఫెస్టోని అమలు చేసిన తర్వాత చాలా మంది డ్రైవర్ సోదరులు, ఆటో సోదరులు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, మా మల ఆలకించండి అని చెప్పి పదహైదు రోజుల నిరసన చేస్తే పదహైదు రోజులకే వారి నిరసనని మన నాయకుడు గ్రహించి నేనున్నాను, మీరేమి ఆధారపడవద్దు అని చెప్పి వారి కష్టాలు తీర్చడం కోసం వారి ఖాతాల్లో పదహైదు వేల రూపాయలు వేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం పదివేల రూపాయలు మాత్రమే ఆటో వాళ్ళకిచ్చి చివరి సంవత్సరం ఎగ్గొట్టింది. పదివేలే కాదు, ఆనాడు ఉన్నటువంటి గతుకుల రోడ్లు గాని, గుంతల రోడ్లు గాని వాటి మూలంగా వాళ్ళ ఆటోలు దెబ్బతినడం గాని, మ్యాక్సీ క్యాబ్లు దెబ్బతినడం గాని జరిగి చాలా రిపేర్లకు కూడా ఖర్చు పెట్టుకోవడంతో పాటు అధికారులను పురమాయించి వారి మీద ఏదో ఒక రకమైనటువంటి ఫైళ్లు వేసి ఇచ్చిన పదివేలకు రెండింతలో మూడింతలో వారి దగ్గర నుంచి లాగిన దుర్మార్గమైన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఆ కష్టాలు తీర్చడంలో భాగంగా వెయ్యి కోట్ల రూపాయల నిధులతో మన రాష్ట్రంలో రహదారులని రహదారులను బాగు చేసి ఎలా ఆటో వాళ్ళకి కానీ ఏ వాహనదారుడికి కానీ ఇబ్బంది లేకుండా చేయడమే కాదు, వారికి ఏదున్నా కూడా నేనున్నానంటూ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నాయుడు గారి కూటమి ప్రభుత్వం, మోడీ ఆశీస్సులతో ముందుకు పోతున్నటువంటి ఈ ప్రభుత్వం కార్మిక కర్షకుల పక్షపాతి అని చెప్పి తెలియజేసుకోవడంలో భాగంగా ఈ రోజు మనకి పదహైదు వేల రూపాయలు వేయడం మన అందరికీ చాలా సంతోషదాయకం. సో అందరికీ కూడా ఉగాది దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మన ప్రియతమ శాసనసభ్యుల వారు మన గిద్దలూరు నియోజకవర్గంలో కూడా ఏ ఒక్క ఆటో క్యాబ్ ఉన్నా కూడా రిక్షా ఆటో రిక్షా వాళ్ళకి కానీ మోటార్ క్యాబ్ వాళ్ళకి కానీ ఎవరికి కూడా తర తమ భేదం లేదు. వాళ్ళ యొక్క అన్ని డాక్యుమెంట్లు ఉంటే ఏ పార్టీ వాళ్ళని ఇచ్చేయండి అని చెప్పి అధికారులకు సూచించడం మన నాయకుడి యొక్క నిస్వార్థత, బాధ్యతాయుతమైనటువంటి పరిపాలన అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా, మనమందరం కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకోవడం కోసమే ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మనమందరం కూడా thank you C M sir అని ఒక్కసారి ఒక స్లోగన్తో సీఎం గారికి, మన గిద్దలూరు శాసనసభ్యుల వారికి thanks చెప్తామని కోరుతా ఉన్నా. Thank you C M sir, thank you C M sir, thank you C M sir, thank you our beloved M L A sir, thank you our M L A sir, thank you our M L A sir.